యాక్చువల్గా ఈ గుడ్డు పులుసు మామూలు నార్మల్ మనకి గుడ్డు పులుసు ఉంది, బట్ ఈ గుడ్డు నేను ఎందుకు తింటలేదంటే ఇంకో స్పెషల్ ఐటమ్ ఉంది ఇక్కడ, అదే ఈ ఉలవచారు కోడిగుడ్డు పులుసు అనమాట. హాయ్, nenu mee srikanth, welcome to Aadhan. ప్రస్తుతం నేను vijayawadaలో ఉన్నాను. vijayawadaలో ట్రెండింగ్లో ఉన్నటువంటి బెస్ట్ ట్రెడిషనల్ మీల్స్ తినడానికైతే ఈరోజైతే వచ్చాను. అదే mandavas bhojanam. జనరల్గా ఈ mandavas bhojanam గురించి ఇంకొంచెం క్లియర్గా చెప్పాలి అంటే vijayawadaలో ఇందిరా ఫుడ్స్ అంటే తెలియని వాళ్ళు ఎవరూ లేరు. ఇందిరా ఫుడ్స్ అని కానీ లేకపోతే వాళ్ళ ఉలవచారు గురించి కానీ తెలియని వాళ్ళు ఎవరూ లేరు. వాళ్ళదే ఈ mandavas bhojanam. ఇక్కడైతే మాత్రం చాలా ట్రెడిషనల్ భోజనం అయితే దొరుకుతుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మనం కూడా పట్టు పట్టొద్దాం రండి. హాయ్ సార్, మీ పేరు సార్?
హాయ్ హాయ్ శ్రీకాంత్. విశాల్ అండి.
నాకు తెలుసు, బట్ ఆడియన్స్ కోసం. విశాల్ గారు మనతో ఉన్నారు. విశాల్ గారు చాలా ప్యాషనేట్. విశాల్ గారే కాదు, మొత్తం వీళ్ళ ఫ్యామిలీ ఫ్యామిలీయే మొత్తం ఫుడ్ బిజినెస్లో ఫుడ్ అంటే చాలా ప్యాషన్గా ఉంటారు. సో వీళ్ళ ప్రస్థానం గురించి కొత్తగా చెప్పక్కర్లేదు, బట్ ఒక్కసారి అసలు ఎక్కడ ఈ జర్నీ స్టార్ట్ అయింది, ఇందిరా ఫుడ్స్ ఇవన్నీ ఒకసారి చెప్తారా?
Almost twenty five years back మా ఫాదర్ విజన్ అండి ఇది. మా ఫాదర్ ఉలవచారు అనే ప్రోడక్ట్ని మార్కెట్లోకి తీసుకెళ్దాం అని చెప్పి కమర్షియల్గా స్టార్ట్ చేసి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ పైన అయింది. సో ఉలవచారు మా ఫాదర్ దాని తర్వాత ఇప్పుడు కొత్తగా mandavas bhojanam అనే బ్రాండ్తో రెస్టారెంట్ స్టార్ట్ చేసాము.
మధ్యలో ఈ స్వీట్ అసెంబ్లీ అని కూడా ఉంది కదా,
స్వీట్ అసెంబ్లీ గ్రౌండ్ ఫ్లోర్లో అది స్వీట్ షాప్ మాదేనండి.
అది ఇది ఒక్కసారి స్టార్ట్ అయిందా దానికంటే ముందు?
ఒకేసారి స్టార్ట్ అయిందండి. నవంబర్ ట్వంటీ ట్వంటీ త్రీలో స్టార్ట్ చేసాము. One and Half year అయింది.
okay.
బాగా సక్సెస్ఫుల్గా రన్ అవుతున్నాయి.
స్వీట్ స్వీట్ అసెంబ్లీ అంటే స్వీట్స్, కారపొళ్ళు ఏమేమి ఉంటాయండి?
స్వీట్స్, కారపళ్ళు, పచ్చళ్ళు, నమ్కీన్, మామూలు ఇండియన్ స్వీట్స్, ఎవ్రీథింగ్ అండి.
ఓకే.
అంటే ఉంటాయి. ఇంకే మేము మామూలుగా ఏదైనా ఎక్స్పోర్ట్ చేయాలన్నా, ఏదైనా వేరే కంట్రీస్ కన్నా పంపించాలన్నా పంపిస్తున్నాము స్వీట్స్ అవి కూడా. అది కా అంటే different packaging, map M A P packaging వాడి పంపిస్తున్నాము.
ఓకే.
చాలా తక్కువ మంది దగ్గర ఉంది అది. తర్వాత రెస్టారెంట్ ఏమో ప్రాపర్ సౌత్ ఇండియన్ క్యూజిన్ అట్లా ఉంది.
కానీ మెయిన్ మీ మెయిన్ ఉలవచారుకి సిగ్నేచర్ ఇంక మీదే కదా అసలు.
ఉలవచారు అవునవునవునండి.
అంటే ఏంటి ఉలవచారు ఫస్ట్ మీ ఇంట్లో ఇళ్లలో డిష్ అనేది ఇది ఎట్లా?
అంటే మా ఫాదర్కి థాట్ వచ్చింది అది ఉలవచారు ఇండస్ట్రీగా పెడదామని చెప్పి. మా ఫాదర్ స్టార్ట్ చేసిన జర్నీ అది.
ఆహ్, ఇప్పుడు ఆల్మోస్ట్ మేము two tons per day production.
కానీ చాలా ఎక్కువ Produce చేస్తారు కదా మీరు. అంటే ఇందిరా ఫుడ్స్ అంటే నాకు తెలిసి చాలా చాలామంది ఉలవచారు వాడుతూనే ఉంటారు.
ఆ!
ఒక్కసారి ఆ ఉలవచారు మనం ఫోటో చూస్తే మాత్రం ఇందిరా ఫుడ్స్ అని ప్యాకింగ్స్ మీద ఉంటుంది.
అవునవును.
అంటే చాలామంది తెలుసు, బట్ తెలియని వాళ్ళు కూడా తెలియకుండానే ఇందిరా ఫుడ్స్ ఉలవచారు వాడుతుంటారు.
అవును. మా ప్రొ అవును. ప్రెజెంట్ మా ప్రొడక్ట్ అక్రాస్ అంటే ఆంధ్ర, తెలంగాణలో అవైలబుల్‌గా ఉంటదండి. Karnataka, some parts of Karnataka కూడా. ఆహ్, అన్ని మోడర్న్ రిటైల్ స్టోర్స్ గానీ, జనరల్ స్టోర్స్ గానీ ఆల్మోస్ట్ ఫోర్ థౌసండ్ ప్లస్ అవుట్‌లెట్స్‌లో దొరుకుతది ఉలవచారు అనే ప్రొడక్ట్.
దొరుకుతుంది ఉలవచారు.
మేమే ఓన్‌గా డిస్ట్రిబ్యూట్ చేస్తా ఉంటాం ప్రొడక్ట్‌ని. ఆహ్, మామూలు మీరు మోడర్న్ రిటైల్స్ రిలయన్స్ గానీ, డీమార్ట్ గానీ, రత్నదీప్ గానీ, విజేత, ఉషోదయ అన్నిట్లో మా ప్రొడక్ట్ అవైలబుల్‌గా ఉంటది. ఆహ్, అంటే ఆల్మోస్ట్ తెలుగు వాళ్ళు ఎక్కడున్నా ఉలవచారు ఆహ్, లైక్ ఫెమిలియర్.
సరే.
లైక్ యూఎస్‌లో ఉన్న ఎక్కడ ఏ కంట్రీలో ఉన్నా తెలుగు వాళ్ళు ఎక్కడున్నా ఉలవచారు ఫెమిలియర్.
అవును. సరే, ఉండాల్సిందే. ఓకే. రెస్టారెంట్ విషయానికి వచ్చేసరికి మీ థాలీకి అయితే మాత్రం చాలా మంచి పేరు ఉంది విజయవాడలో.
ఆ! Thank you. Thank you.
అది వెజిటేరియన్ లేకపోతే నాన్ వెజిటేరియన్, ఒక ట్రెడిషనల్ మీలు తినాలి అనుకుంటే, మంచి ఇంటి భోజనం తినాలి అనుకుంటే మండవాస్కి చాలామంది సజెస్ట్ చేస్తారు.
అవును. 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 అవునవును.
ఏంటి ఇక్కడ ఈ రెస్టారెంట్లో హైలైట్స్ ఏంటి?
ఆహ్, ఇది కూడా అదే థాలీ కూడా ఇప్పుడు మేము ఉలవచారుని ఎట్లయితే చాలా జాగ్రత్తగా ఆహ్, అంటే ప్రొడక్షన్ ప్లాన్ చేయడం గానీ అన్నీ చేస్తాము. థాలీ కూడా అంతేనండి. మా దీని కిచెన్ వచ్చేసి మా ఆహ్, గుణదలలోనే ఉంటది.
ఓకే.
ఇక్కడ కాదు తయారయ్యేది.
అవును,
ఈ థాలీ మొత్తం అక్కడే తయారై వస్తది. సో, మా ఫాదర్ అంతా దగ్గరుండి జాగ్రత్తగా ఆహ్, చూసి కిచెన్‌లో అంతా సూపర్వైజ్ చేసి పంపిస్తాం ఇక్కడికి.
ఇక్కడికి వచ్చేస్తుంది. అవును. ఓకే.
సో, ఆ క్వాలిటీ అన్నీ కన్సిస్టెంట్‌గా మెయింటైన్ చేయగలుగుతున్నాం. ఆహ్, సో, అట్లా చాలా జాగ్రత్తలు తీసుకుంటాం.
ఏమేమి ఉంటాయి ఇక్కడ హైలైట్స్? అంటే ఒక కొన్ని చాలా ఉన్నాయి, మెనూ అయితే చాలా పెద్దగానే ఉంది.
ఆ! అవును. అవునవును.
హైలైట్స్ ఏంటి?
హైలైట్స్ ఆహ్, మీరు చెప్పినట్టు థాలీ ఆహ్, మెయిన్ హైలైట్ అండి.
థాలీ ఎవర్ గ్రీన్.
<chuckles> చాలామంది డిఫరెంట్ ప్లేసెస్ నుంచి వచ్చి ట్రావెల్ చేసి ఇక్కడ తింటున్నారు.
అవును.
ఆహ్, మా దగ్గర బిర్యానీస్ ఉంటాయి. మామూలు ఆహ్, స్టార్టర్స్ ఉంటాయి.
ఉలవచారుతో స్పెషల్స్ ఏమేమి ఉంటాయి?
ఉల ఉలవచారు అవునవును.
ఉలవచారే కదా మన మెయిన్ ఆరిస్.
ఉలవచారు బిర్యానీ, ఉలవచారు చికెన్ బిర్యానీ, మటన్ మటన్ బిర్యానీ ఇట్లా ఆహ్, చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఆహ్, బిర్యానీస్ ఉన్నాయి. పలావ్స్ ఉన్నాయి. ఆహ్, ఇంకా చాలా అంటే ఇంకా
ఉలవచారు కోడిగుడ్ల పులుసు అని.
అవును. ఉలవచారు కోడిగుడ్ల పులుసు అది, అది కూడా చాలా బాగా మూవ్ అవుతుంది ఈ మధ్య. అది ఎందుకంటే అది డిఫరెంట్ కాంబినేషన్ కదా! ఉలవచారు, కోడిగుడ్లు అనేవి చిన్నప్పటి నుంచి కొద్దిగా ఫెమిలియర్ ఆహ్, హౌస్ హోల్డ్ ఐటెమ్ లాంటిది కదా!
కోడిగుడ్ల పులుసు, అవును.
బా ఎళ్తుంది అది.
ఓకే. రెగ్యులర్ స్టార్టర్ ఐటమ్స్ అన్నీ ఉంటాయి.
Regular starter items అన్నీ soups, starters, biryanis, pulaos, ఆహ్, desserts మామూలుగా.
Starter items, dessert ఇంకెలాగా స్వీట్ షాప్ ఉంది కాబట్టి డిజర్ట్స్లో కొన్ని చాయిస్ ఆఫ్ ఎక్కువే ఉంటాయేమో కదా.
అవును. ఉంటాయి. ఉంటాయండి. చాలా చాలా ఉన్నాయి. అది కాకుండా మేము చాట్ ఆహ్, మామూలుగా చాట్ బండారం మామూలుగా మా దగ్గర చాట్ ఐటెమ్స్ కూడా ఉన్నాయి.
అవును. ఆహా!
హ్మ్.
ఓకే.
డిఫరెంట్ ఆహ్, టిఫిన్స్ ఇప్పుడు స్టార్ట్ ఆల్రెడీ స్టార్ట్ చేసాం వన్ వీక్ అయింది.
అవును. బోర్డు చూసాను, ఇంతకు ముందు లేదు, ఇప్పుడు మండవాస్ టిఫిన్స్ అని కూడా ఉంది.
అవునవును. అవునవును. రీసెంట్‌గా వన్ వీక్ అయింది స్టార్ట్ చేసి.
ఏమేం tiffins?
Tiffins non veg tiffins, veg tiffins రెండు Start చేసాం.
Okay.
నాన్ వెజ్లో ఒక limited menu, but veg tiffins, regular veg tiffins అవి కూడా ప్రాపర్గా స్టార్ట్ చేసాము.
అంటే ఓన్లీ
ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఇంకొక వన్ వీక్లో.
నాన్ వెజ్ అంటే ఎట్లాంటి నాన్ వెజ్ ఎక్స్పెక్ట్?
నాన్ వెజ్ ఇప్పుడు కోడి కూర, చికెన్, మన పాయా పరోటా, ఆ టైప్లో ఒక ఒక ఫైవ్ ఐటమ్స్ పెట్టాము.
పాయ పరోటా. విజయవాడలో నాన్ వెజ్ టిఫిన్స్ ఉన్న హోటల్స్ చాలా రేరు. అందులోని ఇట్లాంటి మండవాస్ ఇందిరా ఫుడ్స్ నుంచి వచ్చిందంటే చాలా స్పెషల్. బాగున్నాను సార్, thank you అండి, thank you,
Hyderabad వెళ్తుంటారు.
thank you. మొత్తం తిరుగుతుంటాండి ఆల్ ఓవర్. ఓకే అండి, ఓకే, thank you. అంటే మండవాస్ ఇందిరా ఫుడ్స్ నుంచి వచ్చిందంటే నాన్ వెజ్ టిఫిన్స్ ఆ క్రేజ్ డిఫరెంట్గా ఉంటుంది.
అవును. అవునవును. దాన్ని కూడా ప్రాపర్గా ప్లాన్ చేసుకొని దిగామండి. అది కూడా అవుట్పుట్ బాగా వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
మీకు ఫుడ్ కంటే కూడా మీ రెస్టారెంట్కి వచ్చేపాటికి నాకు థీమ్ చాలా స్పెషల్గా ఉంటుంది.
అవునవును.
రాగానే ఫస్ట్ ఒక బుల్లెట్, పక్కన పేరు mandavas bhojanam అని ఒక పేరు, ఆ తలుపు మీద కూడా జై జవాన్ జై కిసాన్, మొత్తం థీమ్ కూడా లోపలంతా కూడా అంటే మనకి జవాన్లు యూస్ చేసేవి, అట్లాగే కిసాన్లు యూస్ చేసేవి థింగ్సే ఉంటాయి మొత్తం అన్ని.
అవును. అవును. జై కిసాన్. ఆ! <chuckles> అవును.
ఇవన్నీ ఎక్కడ గ్యాదర్ చేశారు ఏంటి, ఈ థీమ్ గురించి చెప్పండి ఒకసారి.
ఒక సైడ్ అంతానేమో ఈ థీమ్ యాక్చువల్లీ మే నేను రెస్టారెంట్ స్టార్ట్ చేసేటప్పుడు ఒక థీమ్ అనుకోవాలనుకున్నాం. అప్పుడు నాకు అంటే నాకు ఎప్పటి నుండో ఆర్మీ అన్నదన్న కొద్దిగా ఇంట్రెస్ట్, అంటే ఒక ఇంట్రెస్ట్ ఉంది. సో వాళ్ళకి ఒక ట్రిబ్యూట్ లాగా పెడదామని చెప్పి ఆర్మీ థీమ్లో వెళ్దామని చెప్పాను. సో మా ఫ్రెండ్ ఆదర్శ్ he suggested like ఇది కూడా ఫార్మర్స్కి కూడా ఏదైనా ట్రిబ్యూట్లో ఇద్దామని చెప్పి ఒక సైడ్ ఆర్మీ, ఒక సైడ్ ఫార్మర్స్, ఫార్మర్స్కి అట్లా పెట్టి జై జవాన్ జై కిసాన్ అనే లైన్తో అది చాలా బాగుంటుంది యాక్చువల్లీ లైన్.
ఒక సైడ్ అంతా ఆర్మీ, ఒక సైడ్ అంతా ఫార్మర్స్. అదే ఒక దేశానికి వీళ్ళిద్దరూ చాలా ఇంపార్టెంట్. అవును, ఆ కలర్ కూడా అటు అటు రైతన్నలకు గ్రీన్ కలర్, ఇటు వచ్చేసరికి మళ్ళీ మనకి ఆర్మీ కలర్ కూడా గ్రీన్ కలర్ ఉండి ఆ కలరు చాలా బాగుంటుంది.
అవును. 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 బాగుంటుంది.
రెస్టారెంట్ థీమ్ కూడా సింపుల్గా చాలా బాగుంటుంది అసలు.
మా ఫాదర్ కూడా farmer, started as a farmer, ఇప్పుడు it turn into an industrialist.
అవును. Okay,
So అట్లా కూడా అభిమానం ఉంది. సో <chuckles>
మొత్తం మీద vijayawada mandavas bhojanam రెస్టారెంట్లో ఉన్నటువంటి విందు భోజనం. జనరల్గా ఇక్కడ ఏంటి అంటే మెయిన్ చాలా బాగా ఫేమస్ ఏంటి అంటే థాలీస్. వెజిటేరియన్ థాలీ అయినా నాన్ వెజిటేరియన్ థాలీ అయినా చాలా బాగా పాపులర్ విజయవాడలో. ఆ విజయవాడలో ఈ mandavas bhojanam రెస్టారెంట్ వచ్చి పాలిక్లినిక్ రోడ్లో ఉంటుంది. పాలిక్లినిక్ రోడ్లో కింద స్వీట్ అసెంబ్లీ అనేది వీళ్ళదే ఒక స్వీట్ షాప్ ఉంటుంది. పైన ఫస్ట్ ఫ్లోర్లో ఈ mandavas bhojanam ఉంటుంది. రీసెంట్గానే వీళ్ళు మండవాస్ టిఫిన్స్ కూడా స్టార్ట్ చేశారు, vegetarian non vegetarian tiffins. Tiffins అయితే morning six to eleven A M వరకు ఉంటాయి. అక్కడి నుంచి లెవెన్ థర్టీ నుంచి ఫోర్ వరకు మధ్యాహ్నం ఫోర్ వరకు కూడా, సాయంకాలం ఫోర్ వరకు కూడా భోజనం, అట్లాగే బిర్యానీస్, ఇంకా రెస్టారెంట్లో ఏమేమి ఉంటాయో అన్ని రకాల విందు ఇక్కడైతే ఉంటాయి. ఇక్కడ కొంచెం స్పెషల్ ఏంటంటే మెయిన్ ఉలవచారు రెసిపీస్ చాలా ఉంటాయి. ఎందుకు అంటే ఆల్రెడీ ఇంతకుముందు చెప్పిందే, ఇందిరా ఫుడ్స్ వీళ్ళ మెయిన్ ఆరిజిన్ అక్కడి నుంచి. ఇందిరా ఫుడ్స్లో ఉలవచారు నుంచి వీళ్ళ జర్నీ అయితే స్టార్ట్ అయింది. సో ఉలవచారు వీళ్ళ ఓన్లీ ఉలవచారే చాలా టన్నులు టన్నులు వీళ్ళు ఎక్స్పోర్ట్ చేస్తుంటారు, చాలా చోట్లకి పంపిస్తారు. సో దా అక్కడి నుంచి వచ్చింది కాబట్టి ఇదే రెస్టారెంట్లో ఆ ఉలవచారుతో కూడా ఉలవచారు చికెన్ బిర్యానీ కానివ్వండి, లేకపోతే ఇది ఇంకా చాలా స్పెషల్ ఉలవచారు కోడిగుడ్డు పులుసు. జనరల్గా మనం రెగ్యులర్గా కోడిగుడ్లు పులుసు తిని ఉంటాం, బట్ ఇక్కడ ఏంటి అంటే ఉలవచారుతో స్పెషల్గా తయారు చేసినటువంటి కోడిగుడ్డు పులుసు. సో ఇవి ఇట్లాంటి ఉలవచారు రెసిపీస్ ఇంకా చాలా అంటే చాలా ఉన్నాయి. వెజిటేరియన్ థాలీ వచ్చి three forty nine rupee rupees, అట్లాగే నాన్ వెజిటేరియన్ థాలీ వచ్చి ఫైవ్ నైంటీ నైన్ అనమాట. సో ఇవి వచ్చి లెవెన్ థర్టీ ఏఎం నుంచి ఫోర్ పిఎం వరకు ఉంటాయి. సో వీళ్ళ కర్రీస్ కూడా మేడ్ ఇన్ ఆంధ్ర అని కొన్ని కోడి ఇగురు, వైట్ రైస్ విత్ కోడి కూర, మాంసం కూర, రొయ్యల ఇగురు, రాగి సంకటి విత్ కోడి కూర, వైట్ రైస్ విత్ రొయ్యల కూర, వైట్ రైస్ విత్ మాంసం కూర, రాగి సంకటి విత్ మాంసం కూర. ఇవన్నీ పేర్లు చదువుతుంటూనే నోరు ఊరుతుంది కదా. ప్రైసెస్ వచ్చి టూ నైంటీ నైన్ నుంచి ఫైవ్ ఫార్టీ నైన్ వరకు కూడా ప్రైసెస్ రేంజ్ అయితే ఉన్నాయన్నమాట. ఇకపోతే రకరకాల సూప్లు, vegetarian starters, non vegetarian starters, ఇట్లాంటి స్టార్టర్స్ అన్నీ కూడా ఈ మండవాస్ భోజనంలో అవైలబుల్గా ఉంటాయి. ఇది వచ్చి ఎగ్ కాయిన్స్ అట. ఇది ఒక స్టార్టర్ ఐటమ్. ఇది ఎగ్ కాయిన్స్ చాలా స్పెషల్గా ఉన్నాయి, టేస్ట్ చేద్దాం ఎగ్ కాయిన్స్ ఇది. అలాగే ఇది వచ్చి రెడ్ చిల్లీ ఫ్రైడ్ చికెన్. యాక్చువల్గా ఇది రెడ్ చిల్లీ ఫ్రైడ్ చికెన్, అది ఉలవచారు బిర్యానీ. ఇది దొరగారి కోడి పులావ్. ఇది వచ్చి అంటే పలావ్స్ ఉంటాయి వీళ్ళ దగ్గర, బిర్యానీస్ చాలా స్పెషల్, పులావ్స్ కూడా చాలా స్పెషల్. పలావుల్లో దొరగారి కోడి పులావ్ అట, కొంచెం స్పెషల్ పలావ్ అది. చూస్తుంటేనే మంచి నోరు ఊరుతుంది. పైన అంతా కూడా ఫ్రైడ్ ఆనియన్స్, జీడిపప్పు ఇవన్నీ కూడా అరిటాకులో పెట్టి సర్వ్ చేశారు. చెత్త కూడా వేసింది చూస్తుంటేనే. సో ఇట్లా గుంటూరు కోడి వేపుడు, నెల్లూరు కోడి ఫ్రై, అంటే ఇట్లాంటి ట్రెడిషనల్ మన మేడ్ ఇన్ ఆంధ్ర అని వీళ్ళు ఒక ట్యాగ్ లైన్ ఇచ్చారు. సో ఆ మేడ్ ఇన్ ఆంధ్ర కానీ లేకపోతే పాన్ ఇండియా అని కొన్ని ఇచ్చారు. సో పాన్ ఇండియాలో బాగా పాపులర్ అయినటువంటివి, అలాగే made in Andhra, Andhra specials అన్నీ కూడా వీళ్ళ దగ్గర ఉన్నాయన్నమాట. బిర్యానీస్లో అయితే అబ్బో ఈ పేజ్ పేజ్ అంతా మొత్తం బిర్యానీసే. ట్రెడిషనల్ రైస్ బౌల్స్ అంటే స్పెషల్గా వీళ్ళ దగ్గర ఈ ట్రెడిషనల్ రైస్ బౌల్స్ మాత్రం చాలా స్పెషల్. అందులో ముఖ్యంగా చెప్పుకోవాలంటే నేను చెప్పాను కదా ఉలవచారు కోడిగుడ్డు పులుసు విత్ వైట్ రైస్. అంటే ఆ ఉలవచారు కోడిగుడ్లు ఒక బౌల్ ఇస్తారు, వైట్ రైస్ బౌల్ ఒకటి ఇస్తారు అనమాట. అది వచ్చి టూ ఫిఫ్టీ నైన్ రూపీస్. అది కూడా చాలా స్పెషల్. ఉలవచారు అన్నం బై ఇందిరా ఫుడ్స్.
పప్పు ఆవకాయ అన్నం, sambar rice with omelette, mango curd rice, sambar rice, ఇట్లా కొన్ని స్పెషల్ రైస్లు ఉన్నాయి. ఇవి వచ్చి one forty nine to two fifty nine ఉన్నాయి ప్రైసెస్ రేంజ్ అయితే. మండవాస్లో vegetarian curries, non vegetarian curries, non vegetarian curries అయితే మాత్రం చాలా ట్రెడిషనల్ కర్రీస్ కూడా ఉన్నాయి. ఇక్కడ భోజనం కంటే మరో విషయం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే థీమ్ అనమాట. రెస్టారెంట్ థీమ్ అంతా కూడా జై కిసాన్ జై జవాన్, అంటే ఒక రైతు అలాగే మనకి సైనికుడు సంబంధించిన థీమ్ ఉంటుంది. ఆ గ్రీన్ కానివ్వండి, కిసాన్ ఫైట్ చేసే ఈ గన్స్ కానివ్వండి, ఈ థీమ్ అంతా కూడా గ్రెనేడ్స్ ఇవన్నీ కూడా ఒక ఒక వాల్ థీమ్ అంతా ఉంటుంది. అంటే ఒక గ్రీనరీ, ఒక పచ్చని థీమ్లో కూర్చుని మంచి చక్కటి భోజనం అయితే మాత్రం ఈ మండవాస్ భోజనంలో లాగించవచ్చు. ఇక్కడైతే నా ఇది వెజ్ వెజిటేరియన్ థాలీ, ఇది ఎట్లా మళ్ళీ ఈ వెజిటేరియన్ థాలీలో మీరు చూస్తున్నారు కదా ఎన్ని కర్రీస్ ఉన్నాయి. ముద్దపప్పు ఉంది స్పెషల్గా, మళ్ళీ నెయ్యి కూడా ఉంది స్పెషల్గా, ఒక స్వీటు, ఫ్లేవర్డ్ రైస్ ఇవన్నీ ఇచ్చారు. అలాగే పచ్చి పులుసు, మళ్ళీ స్పెషల్గా అంటే మళ్ళీ రైస్లో కూడా మనం ఉలవచారు కావాలన్నా ఉలవచారు వేసుకోవచ్చు, రసం, సాంబారు చిన్న చిన్న బకెట్లో ఇస్తున్నారు, చిప్స్. ఇది ఇట్లా మనకి ఇది వెజిటేరియన్ థాలీ. అలాగే నాన్ వెజిటేరియన్ కర్రీస్ కూడా విడిగా చెప్పుకోవచ్చు, లేదా మనకి నాన్ వెజిటేరియన్ థాలీ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంది. వీళ్ళ దగ్గర ఇంకో స్పెషల్ ఏంటంటే ఇదిగో ఈ కుండ పెరుగు అనమాట. ఈ కుండ పెరుగు మనకి ఇట్లాగే పట్టుకొచ్చి సర్వ్ కూడా చేస్తారు వీళ్ళు. అంటే ఇట్లా టేబుల్ మీద అయితే బెటర్, కానీ తీసుకొచ్చి ఎవరికి కావాలంటే ఎంత పెరుగు కావాలంటే అంత పెరుగు, గడ్డ పెరుగు, కుండ పెరుగు ఇస్తారనమాట. స్టార్ట్ చేద్దాం. రెడ్ చిల్లీ ఫ్రైడ్ చికెన్ చాలా చాలా స్పెషల్గా ఉంది. అమ్మో చాలా పెద్ద ముక్క ఉంది అయినా కానీ మంచి కారం కారంగా కమ్మగా చాలా బాగుంది. పెరుగు తగ్గట్టే ఆ ఎండు మిరపకాయ ఫ్లేవరు, ఆహా. ఎగ్ కాయిన్స్ కొంచెం క్రిస్పీ టచ్ ఉంది ఇందులో. బాగున్నాయి బస్ స్టార్టర్స్ డిఫరెంట్గా చాలా చాలా బాగున్నాయి. ఏదన్నా కానీ ఆ మిర్చి ఫ్లేవరు, ఈ ఎగ్ అయితే మాత్రం ఆ లోపల ఆ ఎగ్, బయటంతా కూడా ఆ క్రిస్పీ ఫ్లేవర్డ్ రైస్తో స్టార్ట్ చేద్దాం. కేసరి ఇచ్చారు, బట్ హెవీ ఐటమ్స్ ఉన్నాయి కాబట్టి ఇది లాస్ట్లో ఖాళీ ఉంటే ట్రై చేద్దాం, లేదంటే లేదు. టమాటా పచ్చడి అనుకుంటాను. అరిటాకులో చక్కగా మంచి తెలుగింటి భోజనం. నిజంగా థాలీస్కి మాత్రం ఇక్కడ చాలా మంచి డిమాండ్ ఉంటుంది. చూస్తే కూడా మంచి క్రౌడ్ గట్టిగానే ఉంటారు ఇక్కడ. కొంచెం బంగాళదుంప కూర, ఇది వంకాయ అట. నేను యాక్చువల్గా దొండకాయ అనుకున్నాను, వీళ్ళు కట్ చేసిన షేప్ చూసి ఇది దొండకాయ అనుకున్నాను, బట్ వంకాయ కూరట. చిన్న ముద్ద పెడదాం. కుదరకొట్టారు క్యాబేజీ, కొంచెం ముద్దపప్పు. బా ముద్దపప్పు అయితే మాత్రం మంచి ముద్ద ముద్దగా ముద్దు ముద్దుగా బాగుంది. యాక్చువల్గా ఆవకాయ అంటే పచ్చళ్ళు పళ్ళు కూడా ఉన్నాయి వీళ్ళ దగ్గర, బట్ టేబుల్ సరిపోలేదని నేనే దాన్ని పక్కన పెట్టాను. బట్ ఇప్పుడు ఆవకాయ ఉండి ఉంటే బాగుండు. సర్లే ఇలా కానిచ్చేద్దాం. బా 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 హైలైట్ బ్రో ముద్దపప్పు అయితే మాత్రం ఎక్సలెంట్ టేస్ట్. రెగ్యులర్ పప్పు అన్నీ ఒక్కొక్క ముద్ద వేసుకుని మళ్ళీ నాన్ వెజ్ చాలా వెయిట్ చేస్తున్నాయి కదా, మరి అక్కడికి వెళ్ళాలి కదా. నెయ్యి మాత్రం నీట్గా బౌల్ అలా వదిలేస్తున్నారు. కర్రీలు కానివ్వండి, ఆ పప్పు పప్పు రెండు పప్పులు కూడా చెత్త కూడా వేసిన. చికెన్ కర్రీ పీస్ చాలా పెద్ద పెద్దవి ఉన్నాయి. ఒక్క ముక్క తిన్నామంటే ఇంకేం తినలేం కాబట్టి చిన్న పీస్ వేసుకుందాం. చూడండి ఇది బా చికెన్ ఉడికిన విధానం అదిరింది కదా. చికెన్ కర్రీ అయితే మాత్రం ఒక పల్లెటూరు ఫ్లేవర్ ఉంది. పల్లెటూరులో ఫంక్షన్స్కి వెళ్తుంటాం కదా, ఆ ఫ్లేవర్ తగిలింది. So mutton curry, especially mutton chicken ఆ గ్రేవీస్ చాలా స్పెషల్గా ఉన్నాయి. పీస్ చాలా మెత్తగా ఉడకడంతో పాటు ఆ గ్రేవీ స్టైలు చాలా బాగుంది. గ్రేవీ అయితే చెప్పాను కదా విలేజ్ ట్రెడిషనల్ స్టైల్లో ఉన్నాయి గ్రేవీ. చికెన్ కంటే మెత్తగా ఉంది మటన్. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, అంటే ఇటువైపు ఈ పాలిక్లినిక్ రోడ్లో, పిన్నమనేని పాలిక్లినిక్ రోడ్లో వెళ్ళినప్పుడల్లా రావాలి రావాలి అని అనుకుంటూ ఉంటాను. ఇన్నాళ్ళకు కుదిరింది. రొయ్యల కూర మంచి పెద్ద పెద్ద రొయ్యలు, రొయ్య సైజు కూడా బాగుంది. మంచి పచ్చిరొయ్యల కూర. ఓవరాల్ నాకు అనిపిస్తుంది ఏంటంటే ప్రతి కర్రీలోనే దాన్ని తయారు చేసినప్పుడు ఆ కేరింగ్ అనిపించింది. అంటే గ్రేవీస్గా ఆ చికెన్ కర్రీ గ్రేవీ కానీ, మటన్ కర్రీ గ్రేవీ కానీ, ఎస్పెషల్లీ ఈ పచ్చిరొయ్యల కర్రీ, పచ్చిరొయ్యల కూర.
ఎంత మంచి ఆ ట్రెడిషనల్ వైబ్ వచ్చేటట్టు కర్రీస్ వండారో అర్థమవుతుంది. యాక్చువల్గా ఈ గుడ్డు పులుసు మామూలు నార్మల్ మనకి గుడ్డు పులుసు ఉంది, అంటే ఉల్లిపాయ గుడ్డు పులుసు ఇది. బట్ ఈ గుడ్డు నేను ఎందుకు తింటలేదంటే ఇంకో స్పెషల్ ఐటమ్ ఉంది ఇక్కడ, అదే ఈ ఉలవచారు కోడిగుడ్డు పులుసు అనమాట. చక్కగా మంచి ఎండుమిరపకాయలు, ఈ ఉలవచారు క్రేజీ కాంబినేషన్తో వేడి వేడిగా ఉంది. కోడిగుడ్డుని ఏం చేశారంటే మంచి నీట్గా ఫ్రైడ్ మంచి బాగా వేయించి ఈ ఉలవచారు దాంట్లో మిక్స్ చేశారు. జనరల్గానే వీళ్ళ ఇందిరా ఫుడ్స్ ఉలవచారుకి మామూలు పేరు లేదు, ఓ రేంజ్లో పేరు మారుమోగుతూ ఉంటుంది ఇందిరా ఫుడ్స్ వారి ఉలవచారు అనేది. అందులోని వాళ్ళకి సంబంధించిన ఈ రెస్టారెంట్లో ఈ ఉలవచారు కోడిగుడ్లు పులుసు ఉందండి, బాబా మస్ట్ ట్రై ఐటమ్. దొరగారి చికెన్ పులావ్, అంత మొక్కొద్దులే బాబాయ్, హెవీ అయిపోయింది కాబట్టి కొంచెం పలావ్ బాగుంది. పలావ్ రీసెంట్గానే స్టార్ట్ చేశారంటే వీళ్ళు నాన్ వెజ్ టిఫిన్స్ అయితే నేను ఇంకా టేస్ట్ చేయలేదు, బట్ త్వరలో అది కూడా టేస్ట్ చేద్దాం. Of course non veg curries అదిరిపోయినాయి కాబట్టి నాన్ వెజ్ టిఫిన్స్ కూడా ఆబ్వియస్లీ ఎరగ కూడా వేస్తాయి. జనరల్గా మామూలుగా ఈ విజయవాడ, గుంటూరు సైడు ఈ ఉలవచారు చికెన్ బిర్యానీ చాలా రెస్టారెంట్లో చాలా స్పెషల్. అలాంటిది పైనీర్స్ ఆఫ్ ఉలవచారు కాబట్టి వీళ్ళ దగ్గర ఇంకా స్పెషల్గా ఉంటుంది. నేను గతంలో ఉలవచారు చాలా చోట్ల తిన్నాను, కానీ అంటే అక్కడ కూడా బాగున్నాయి, బాగాలేదని కాదు, బట్ అన్నిటికన్నా బెస్ట్ ఉలవచారు ఇదే అనిపిస్తుంది. అన్నిటికన్నా బాగున్నాయి. ఓవరాల్గా మ్యాక్సిమం అన్నీ కవర్ చేయగలనా లేదా అనుకున్నాను, ఏదో కర్రీస్లో చిన్న చిన్న ఒకటి రెండు తప్ప మ్యాక్సిమం కవర్ చేసుకొచ్చాను. సో టేస్ట్ అయితే మాత్రం నాకు వెజిటేరియన్ థాలీ చాలా బాగుంది, నాన్ వెజిటేరియన్ కర్రీస్ చెదకొట్టేసినాయి, స్టార్టర్స్ చాలా చాలా బాగున్నాయి. నెక్స్ట్ పలావ్, దొరగారి కోడి పలావ్ అదిరింది. నెక్స్ట్ ఫైనల్గా ఫినిషింగ్ టచ్ చెత్త కొట్టేసింది.
ఇదండి ఓవరాల్గా విజయవాడ పిన్నమనేని Polyclinic Rd Ankura Hospital ఆపోజిట్లో ఉన్నటువంటి mandavas bhojanam కథ. ఇలాంటి మరిన్ని మంచి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.